Hello guys, welcome to our YouTube channel. మనసుకు నచ్చింది ట్వంటీ పార్ట్స్ వీడియో చూసిన తర్వాత ఈ వీడియో చూడండి. మనసుకు నచ్చింది పార్ట్ ట్వంటీ వన్. ఆనంద్ డిన్నర్కి రా అని కోపంగా ఆద్య అనగానే, హా ఇప్పుడు వస్తాను అంటాడు ఆనంద్ నవ్వుకుంటూ. ఇక అందరూ కలిసి హ్యాపీగా డిన్నర్ చేసేస్తారు. బట్ ఆద్య మాత్రం ఆనంద్ మీద కాస్త కోపంగానే ఉంటుంది. తనతో ఏం మాట్లాడదు. ఆనంద్ మాత్రం కావాలనే ఆద్యను అది వేయి ఇది వేయి అంటూ పిలుస్తూ ఉంటాడు. ఐషుకి కూడా ఆనంద్ని చూస్తుంటే ఆద్యని లవ్ చేస్తున్నాడేమో అని డౌట్ వచ్చేస్తుంది. తర్వాత తను రాకేష్ని అడుగుతుంది. తన డౌట్ నిజమేనని తనకి అప్పుడే అర్థమైపోతుంది. దివ్యకి కూడా ఆద్య కోపంగా ఉంది అన్న విషయం అర్థమైపోతుంది. ఇక అందరూ డిన్నర్ చేయడం పూర్తయిపోగానే కాసేపు మాట్లాడుకొని రూమ్లోకి వెళ్ళిపోతారు. రాకేష్ అండ్ ఆనంద్ ఆనంద్ రూమ్లోకి వెళ్తారు. ఆద్య ఐషుని తన రూమ్లోకి తీసుకెళ్తుంది. ఆద్య ఐషుని మహిత గురించి నీకు తెలుసా అని అడుగుతుంది. ఆనంద్ ఇంకా రాకేష్ ఇద్దరూ ఒకేసారి మహితకి ప్రపోజ్ చేశారు అని మాత్రమే నాకు తెలుసు, తన గురించి ఇంకేం తెలియదు అని ఐషు అనడంతో, ఏంటి రాకేష్ కూడా మహితకి ప్రపోజ్ చేశాడా అని ఆశ్చర్యంగా అడుగుతుంది ఆద్య. హా, బట్ తను ఆనంద్ని యాక్సెప్ట్ చేసిందంట అని చెప్తుంది ఐషు. అవునా అని ఆద్య షాక్ అవ్వగానే, హా ఇంతకు మించి నాకు కూడా ఏం తెలీదే, తర్వాత రాకేష్ నన్ను కలిశాడు, తాను ముందు మహితకి ప్రపోజ్ చేసిన విషయం చెప్పాకనే నన్ను ప్రేమిస్తున్నా అన్న విషయం చెప్పాడు, అందుకే ఇక నేను కూడా తనని యాక్సెప్ట్ చేశాను, ఇప్పుడు ఇంట్లో కూడా చెప్పేసి మా వాళ్ళని కూడా ఒప్పించాడు అంది ఐషు సంబరంగా. అయితే మహిత గురించి వాళ్ళ ఇద్దరికీ మాత్రమే తెలుసు అన్నమాట అని ఆద్య అనుకుంటూ ఉంటే, హా అయినా ఎందుకు ఆ అమ్మాయి గురించి అంతలా అడుగుతున్నావే, ఆనంద్ అంటే నీకు ఇష్టమా అని డైరెక్ట్గా అడిగేస్తుంది. అలాంటిదేం లేదు, ఊరికే అడుగుతున్నా అంతే అని ఆద్య అనగానే, సరేలే అని అంటుంది ఐషు. ఇక అందరూ పడుకుంటారు. నెక్స్ట్ డే హాలిడే అవ్వడంతో కాస్త ఆలస్యంగానే లేస్తుంది ఆద్య. ఫ్రెష్ అయిపోయి టిఫిన్ ప్రిపేర్ చేస్తూ ఉంటుంది. ఆద్య మనసులో, నేను మహిత గురించి ఓవర్గా ఆలోచిస్తున్నానేమో, ఇక నుంచి తన గురించి ఆలోచించకూడదు, అయినా ఎవరి పర్సనల్స్ వాళ్ళకు ఉంటాయి కదా, నేనెందుకు ఈ అమ్మాయి విషయంలో ఎక్కువగా ఆలోచిస్తున్నాను, ఇక నుంచి నేను మహిత గురించి ఎవ్వరిని అడగను, ఎవరి ఇష్టం వారిది అనుకుంటూ ఉండగా ఇంతలో ఐషు అక్కడికి వచ్చి, మా ప్రిన్సెస్ ఏం ఆలోచిస్తుంది అని అడుగుతుంది.
ఫ్రెష్ అయ్యావా? నా రూమ్లో ఎక్స్ట్రా బ్రష్ ఉంది, నువ్వు వెళ్ళి అని తనేదో చెప్తుంటే, హా హా బ్రష్ చేసే వస్తున్నా అంటుంది ఐషు. అయితే రా టిఫిన్ చేద్దువు. టిఫిన్ తర్వాత కానీ ఏదో దీర్ఘంగా ఆలోచిస్తున్నావు, ఏంటది? ఆనంద్ గురించా? అలా ఏం లేదు, ఊరికే. సరే పద. సర్లే పద. ఇక టిఫిన్ చేసి రాకేష్ ఐశ్వర్య ఇద్దరూ వెళ్ళిపోతారు. దివ్య తన ఫ్రెండ్ని కలవడానికి వెళ్తున్నా అని చెప్పి కావాలనే వెళ్ళిపోతుంది ఇంట్లోంచి. ఆనంద్ ఆద్య మాట్లాడుకోవడానికి ప్రైవసీ ఉంటుందని చెప్పి. దివ్య వెళ్ళాక ఆద్య ఏదో బుక్ పట్టుకొని కూర్చుంటుంది. ఇంతలో ఆద్యకి ఒక అన్నోన్ నెంబర్ నుంచి ఫోన్ కాల్ వస్తుంది. ఆద్య లిఫ్ట్ చేసి హలో ఎవరు అని అడుగుతుంది. అవతలి వ్యక్తి
హలో, నన్ను గుర్తుపట్టలేదా?
అనగానే లేదు, ఎవరు మీరు అంటుంది ఆద్య.
నేను బంగారం, నీకు కాబోయే మొగుణ్ణి.
అంటాడు అవతలి వ్యక్తి. అప్పుడు ఆద్యకి అతనెవరో స్ట్రైక్ అయ్యి, ఏయ్ నీకు ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి రాదా? ఎందుకు ఇలా నన్ను టార్చర్ చేస్తున్నావు? నువ్వంటే నాకు ఇష్టం లేదని ఎన్నిసార్లు చెప్పినా నీకు అర్థం కాదా అని కోపంగా అంటుంది.
హే బంగారం, నువ్వు ఎన్ని చెప్పినా సరే నిన్ను మాత్రం అంత ఈజీగా వదలను.
అంటాడు ధ్రువన్ మొండిగా. ఛీ, ఇలా అసలు ఎందుకు బిహేవ్ చేస్తున్నావు ధ్రువన్? ఇంతలా ఎందుకు మారిపోయావు అసలు నువ్వు అంటుంది అసహనంగా.
అంతా నీ కోసమే, నువ్వంటే నాకు ప్రాణం.
అంటాడు ధ్రువన్ అటువైపు నుంచి. ఛీ, ఇక ఆపుతావా? ఇంకోసారి ఫోన్ చేస్తే అస్సలు మర్యాదగా ఉండదు చెప్తున్నా అని కోపంగా ఫోన్ కట్ చేసేస్తుంది. కట్ చేసిన వెంటనే తన మనసులో, ఛా అసలు వీడెందుకు ఇలా చేస్తున్నాడు, మళ్ళీ పోలీస్ కంప్లైంట్ ఇస్తే వద్దు, అనవసరంగా వాడి ఫ్యూచర్ పాడైపోతుంది, అసలు ఎలా చెప్తే మారుతాడు వీడు అని కాసేపు ఆలోచించి, అదే కరెక్ట్, వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడాలి, ఇతని గురించి చెప్పాలి, కనీసం వాళ్ళ మాటైనా వింటాడేమో, టైం చూసి వాళ్ళతో మాట్లాడాలి అని అనుకుంటుంది. ఇక ఆనందేమో ఆద్య రూమ్కి వెళ్ళాలా వద్దా అని డోర్ బయటే అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. కాసేపటికి ఇక తానే లోపలికి వెళ్తాడు. ఆద్య ఏం చేస్తున్నావు అని అడుగుతాడు. బుక్ చదువుతున్నా అంటుంది ఆద్య తల కూడా ఎత్తకుండా. నీకోసం ఒక గిఫ్ట్ తీసుకొచ్చాను, అదేంటో చెప్పుకో చూద్దాం అంటాడు ఆనంద్ సంబరంగా.
నో thanks Anand, నాకు గిఫ్ట్ ఏం వద్దు అని ఏ మాత్రం ఇంట్రెస్ట్ లేకుండా సమాధానమిస్తుంది ఆద్య. కనీసం గిఫ్ట్ ఏంటని కూడా అడగవా అని ఆనంద్ అనగానే, నాకు వద్దు అన్నప్పుడు నువ్వు ఏ గిఫ్ట్ తెస్తే నాకేంటి అని చిరాగ్గా అంటుంది. అదేంటి ఆద్య, నేను నీ కోసం షాప్స్ అన్నీ తిరిగి కష్టపడి ఈ ఇయర్ రింగ్స్ సెలెక్ట్ చేశాను, తీసుకోవచ్చు కదా అని అంటుంటే, ఆనంద్ ప్లీజ్ నన్ను ఫోర్స్ చేయకు, నాకు వద్దు అంటుంది అంతే చిరాగ్గా. ఆద్య అలా అనేసరికి ఆనంద్కి చాలా బాధగా అనిపిస్తుంది. తను చాలా చిరాగ్గా ఉందని ఆనంద్కి అర్థమవుతుంది. ఇక తర్వాత ఇద్దామని చెప్పి తన రూమ్కి వెళ్ళిపోతాడు. ఇంకా ఉంది.
Thank you for watching guys. Story కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. అలాగే స్టోరీని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయడం మర్చిపోకండి.